యూనివర్సిటీ యూనివర్సిటీ హాయ్ వెల్కమ్ టు మనం టీవీ నేను మీ కట్ట కార్తిక్ మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అరిసిమల్ శ్రీనివాస్ గారు సార్ నమస్కారం అండి నమస్కారం అండి సార్ బీజేపీ నిజానికి పెద్ద పార్టీ దేశంలో ఒప్పుకుందాం కానీ సౌత్ రోజు పెద్ద బలం లేని పార్టీ ఒక కర్ణాటకలో తప్ప తెలంగాణలో పరిమితమైన బలం ఆంధ్రాలో లేదు కానీ ఎందుకు బీజేపీ కోసం తెలుగు పార్టీలన్నీ ఎంటబడుతున్నాయి ఒకటి బిఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్న పొత్తు కోసం రెండు టీడీపీ జనసేన ప్రయత్నం చేస్తున్నాయి బీజేపీతో పొత్తు కోసం రెండోది జగన్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు డైరెక్ట్గా పొత్తు కోసం కాబట్టి నేను మీతో ఉంటాను మీరు నాతో ఉండండి టీడీపీతో పొత్తు పెట్టుకోవద్దు కాబట్టి కేసీఆర్తో పెట్టుకోండి ఇలా జగన్ తనదైన లాభం చేస్తున్నాడు అపాయింట్మెంట్ చంద్రబాబు గారు ఈ అమిత్ షాని కలుస్తారు తర్వాత రోజే మోడీ జగన్ కలుస్తారు వాళ్ళు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు బీజేపీలు కూడా ఏం జరుగుతుంది సార్ రాజకీయాల్లో ఇక్కడ వాళ్ళు కేంద్రంలో అధికారం ఉండటమే వాళ్ళు బలం అండి అంటే జనంలో అవసరం లేదు కేంద్రం ఉన్నట్టు సరిపోతుంది కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇప్పుడు రాజకీయ ప ఇదివరకు ఇది వరకు ఎలాగో ఆలోచించాయంటే ప్రజల మద్దతుతోటి గెలవాలనుకుని ఒక రకం ఆలోచించేవారు సిస్టమ్ చేతి ఆ ప్రజల మద్దతు ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక సిస్టమ్ ఉంది కదా వ్యవస్థలో ఆ వ్యవస్థలు మన చేతిలో ఉంటే కూడా మనం గెలవచ్చు అనేటువంటి దానికి క్లియర్ ఎగ్జాంపుల్ బీజేపీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు రెండోసారి గెలిచినప్పుడు ప్రజలు ఎందుకు ఓట్లేసారు ఎవరికన్నా తెలిసి చెప్తారా నోట్లు రద్దు చేసి మధ్య తరగతి నడ్డి పిరిచినందుక దొంగోళ్ళందరినీ దేశం దాటించినందుక వాళ్ళందరూ అప్పులు మాఫీ చేసినంతక నోట్ల రద్దు వల్ల ఏం ఉపయోగం జరిగింది ఏమండి అరవై రూపాయలు పెట్రోల్ నూట ఇరవై రూపాయలు అయ్యింది అందుకేస్తారంటారు ఓట్లు అలా కాదండి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ పదకొండు వందలు చేశారు అంతకేస్తారా ఓట్లు ఎందుకేసారు వాళ్ళ చేతుల సిస్టమ్ ఉంది ఎవడ నోరెత్తే వాడి మీద ఐటీ దాడులు చేస్తున్నారు మొత్తం మీడియాను గుప్పిట్లో పెట్టుకున్నారు కొన్ని చోట్ల మిషన్లు కూడా చేతులు పెట్టినారని చెప్తారు ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత జీపుల్లో మిషన్లు తరలించుకుని అనేక మంది పట్టుకున్నారు పోలీసులు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు ఎలక్షన్ కమిషన్ వందల పడ్డారు నెలలకు ఒక్కలు మూరినట్టు మొరుతూ ఉంటున్నాయి ఇలాగా దౌర్జన్యం బలవంతం చేసి కూడా వాళ్ళు అదుపులో పెట్టుకుంటారు వాళ్ళు సహకారం కావాల్సిన వాళ్ళ మద్దతు కోరుతారు ఏముంది అందులోనే సౌత్ దగ్గరికి వచ్చేటప్పటికి సౌత్లోనూ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేటప్పటికి తెలుగు రాష్ట్రాల్లోనూ ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక అరాచకవాది నియంత నియంతృత్వం నిరంకుశం దుర్మార్గం దాడులు వేట వెంటాడి చావులు హత్యలు అంటే ఇది అంతకైనా బరి వ్యక్తి పాలకుడిగా ఉన్నాడు మోడీ గారు లాంటి వ్యక్తి దేశం కోసం ధర్మం కోసం మేము నీతివంతులు అని చెప్పి కూడా వెళ్ళి సాయం చేస్తున్నారు ఇక్కడ మీరు ఏం చేస్తారు అది కూడా కదా సార్ విషయం ఏంటంటే హోదా అడగరు రాజ విభజన హామీ అడగరు ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వీణ మీరు అడగరు పెన్నింగ్ నిధులు అడగరు వెనకబడి జిల్లా నిధులు అడగరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం అడగరు ఏమి అడగరు అన్కండిషనల్గా పొత్తు కోసం ట్రై చేస్తున్నారు అదేనండి అతను అడగడు వీళ్ళు అడగరు అడిగితే ఎలా ఉంటుందంటే ఎవడు అడిగితే ఇంట్లో కూర్చోవాలి ఈ ప్రపంచ మేధావుల సంఘం అరుచుకుంటారు వాళ్ళు కూడా అప్పభావం కట్టుబడతారు సపోజ్ నన్ను ఎవడన్నా దావడమే కొట్టేసేయడం అనుకోండి నువ్వు కొట్టే కదా వేయాలంటారు తప్పదు దౌడమే కొడుతుంది తప్పు అంటారు ఈ టైపు మేధావులు విశ్రాంత అధికారులు ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు గొంతు లెగటానికి వీలు లేదు వాళ్ళకి ఇక్కడ వన్ పర్సెంట్ ఓట్లు లేకుండా మా మా అభ్యర్థి మా పార్టీ సీఎం అవ్వాలన్న బరిదెగింపు మాటలు వచ్చినాయి అంటే ఏం చూసుకుని మాట్లాడు మాట్లాడుతున్నాడు అయితే వీళ్ళందరూ గమనించాల్సింది ఏంటంటే ఏ రాజకీయ పక్షం ఏ ఉద్దేశంతో చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి తన అధికారం కాపాడుకోవాలి లేదంటే అతను నేరుగా జైల్లోకి వెళ్ళిపోతాడు వాళ్ళ తాలూకా పార్టీ వాళ్ళు అందరూ ఇబ్బంది పడిపోతారు వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడినట్టు కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి బై హుక్కర్ కుక్కడ అధికారంలో రావాలి ఆయన పెత్తనం కొనసాగాలి అంటే దానికోసం ఆయన దగ్గర ఇక టీడీపీ పార్టీ వాళ్ళ పార్టీ ఇప్పటికే వాళ్ళ నలభై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఇబ్బంది పడినంతగా ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇబ్బంది పడింది అంటే ఏ రకంగా ఇబ్బంది ఏ రకంగా అన్ని రకాలుగా ఇప్పుడు దొంగ కేసులతో చంద్రబాబు నాయుడు గారు లాంటి లెజెండరీ పరిశ్రమ జైలు పెట్టేశారంటే వాళ్ళు కోర్టు తీర్పులో రిజర్వ్లో పెడేస్తున్నారంటే దానికన్నా ఇంకేముంటుందండి ఇప్పుడు ఇక్కడ ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందని చెప్పకాలి మీద చేయచ్చు చెప్పండి ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదన్నా ఇబ్బంది వస్తే కోర్టుకు వెళ్తాం కోర్టులోనే మేము చెప్పమండి తీర్పుని తోచేస్తున్నారు పక్కకి వెళ్ళారు నాట్ బిఫోర్ మీ అంటే తన అర్థం అదే కదా ఇలాంటి పరిస్థితుల్లో అనుమానాలు వచ్చేలా చేస్తున్నారు నీకు అనుమానం పెనుబోతాం అసలు జరిగిన తప్పు కంటే కూడా అనుమానం ఎక్కువ పీడిస్తుంది మనిషిని ఇలాగ బీజేపీ తన వ్యవస్థలు చేతిలో పెట్టుకుని ఆ వ్యవస్థలని అత్యంత క్రూరంగా వినియోగించుకునే వ్యక్తికి సపోర్ట్ చేయటం వల్ల ప్రతిపక్షాలన్నీ నిర్వేరు డెఫినెట్గా టీడీపీ వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది కింద నుంచి పై వరకు కూడా ఆ బీజేపీ వాళ్ళు సపోర్ట్ లేకపోతే అతను తెచ్చిపోతాడో రేపు అతను సిస్టమ్ సరిగ్గా అని ఒక అదురు ఉంది గుబులు ఉంది తప్ప అది వాస్తవం నిజమా వీళ్ళు తిరగబడితే వాళ్ళు పారిపోతారు నిజంగా పారిపోతారు అంగల్లో ఏం చేశారు పోలీసులు కూడా సర్దుకున్నారు తోకాడు ప్రజల్లో అంటారా జగన్మోహన్ రెడ్డికి ఏమీ లేదని చెప్పేసి లాస్ట్ ఇయర్ జనవరిలోనే తెలిసిపోయింది పట్టబద్దులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంకెందుకు భయపడాలి వాళ్ళు అడ్డగోలుగా ఎవరిస్తారు అప్పుడు చూడండి నిన్న మొన్న దాడులు జరుగుతున్నాయి ఒక విలేకాన్ని కొట్టారు ఆ ఏం తప్పు చేసాడు ఇప్పుడు అతను తప్పు చేసి జగన్మోహన్ రెడ్డి ఇది దొంగోడు అంటే రాయిచ్చి కొడతా అని కొట్టినా తప్పలేదు అతను పని అతను చేసి అతను వృత్తి అతను నిర్వర్తించుకుంటున్నాడు అతను కొట్టారు ఈనాడు ఆఫీస్ మీకు వెళ్ళారు పత్రిక ఇంకో చోట చోట విలేకరులు కొట్టారు ఇది రేపు ప్రజలు కొడతారు కోటే అతను కలితే కూర్చో ఉంటాడు ఏం చెప్తారు మీరు మళ్ళీ పాత కల్చర్ వస్తూ పాత కల్చర్ ఏంటి అసలు వాళ్ళ కల్చరే అది వాళ్ళ ప్రాక్టీస్ అది ఈ నాలుగున్నర నెల నుంచి అదే పని చేస్తున్నారు వాళ్ళు మీరు ఎవరికాడ తల వచ్చుకెళ్ళిపోతున్నాడు కాబట్టి బయట రావట్లేదు నువ్వు ఒకసారి ఎదురించి చూడండి వాళ్ళని అది ఏపీ పరిస్థితి చెప్పారు తెలంగాణలో బీఆర్ఎస్ ఎందుకు ప్రయత్నం నిన్నడా బీజేపీ తిట్టి తిట్టుకుని తిట్టిన పార్టీ ఆ బీఆర్ఎస్ ఒక ప్రయత్నం చేయటం బీఆర్ఎస్ కోసం మళ్ళీ అక్కడ జగన్ లాభిక చేయటం ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఊహించిన విధంగా అనుకున్న తోటి అయ్యిందోటి జరిగింది వాళ్ళు మాకు అది ఇప్పుడు దీనికి సమస్య కారణం ఏంటంటే అధికారం మాకు శాశ్వతం అనుకోవటం వల్ల వీళ్ళు అధికారం శాశ్వతంగా నోటుకు వచ్చినట్టు మాట్లాడేవారు రెండు చేతుల్లో లాగ్ పక్కన పెట్టుకున్నారు కాళేశ్వరం వాటి ప్రాజెక్టులు కట్టి ప్రజల్ని ఒక రకంగా మరి అది కుంగిపోటలు ఇప్పుడు అవసరం లేని నిరుపయోగమైంది కట్టినా గట్టి కట్టి ఉంటే పిల్లలు ఆడుకుంటాం కానీ పనికి వచ్చేది అది ఎవరికైనా టూరిస్ట్ ప్లేస్ కింద పనికి వస్తుంది కానీ అది పైగా కుంగిపోతాం లక్ష పోటలు వేస్ట్ అనేటువంటి వస్తుంది వీళ్ళు అనుకోండి కాంగ్రెస్ వాళ్ళు పొగబెట్టి బయటకు తీసుకొస్తారు ఒకటి ఒకటి అవినీతి కథలు వచ్చినాయి అనుకోండి అందరూ జైల్లో పోతారు ఆ జైల్లో పోకుండా ఉండాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళతో ఉంటే సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు సపోజు పైన ఉన్నవాళ్ళు సిస్టమ్ వాళ్ళ చేతిలో ఉంటే ఎలా ఉంది ముక్క మొక్కల కింద నరికేసిన కూడా అరెస్ట్ ఎప్పుడు అరెస్ట్ చేశారు ఎప్పుడు జైల్లో పెట్టారో ఎప్పుడు పేలు ఇచ్చారో తెలియకుండా బయట తిరుగుతున్నట్టు రవినాశ్ రెడ్డి అవన్నీ చూసిన తర్వాత ఏం చెప్తారంటే వాళ్ళతో బాగుండరా కొంచెం బాగా చూసుకుంటాడని చెప్తారు సార్ కొన్ని దశాబ్దాలుగా రాజకీయాలను చూస్తున్నారు సీనియర్ మీరు యానలిస్ట్గా అయితే ఒకవైపు రాష్ట్రం గొప్ప కేంద్రం ఇచ్చి అని కేంద్రాన్ని ఎదిరించిన పార్టీలు తెలుగు పార్టీలు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కేంద్రాన్ని ఎదురుస్తూనే పెట్టారు అలాంటిది ఆ తెలుగు పార్టీలన్నీ కేంద్రాన్ని దాసోహం చేతులు కట్టుకోవటం బాధ అనిపించట్లేదా బాధ అండి ఆక్రోషం ఉక్రోషం రోషం పౌరుషం గత కొత్త కొత్త ఉడికించేస్తుంది ఏం ఎవడం ఎవడ ఎవడు పచ్చి స్వార్థంతో మాట్లాడుతున్నారు ఎవడని చూసినా ఇప్పుడు తెలు తెలుగు జాతి పౌరుషం అనేటువంటిది అసలు ఏమైపోయింది కుక్క మోతిబిందులు పుడతాయి అంటారు చెట్టు ముదిరిపోయిందో కుక్క మోతిబిందులు పడతాయి అంటారు జాతి నిర్వీర్యం అయిపోయిందండి లేకపోతే ఆళ్ళెట్టిని చపాతీ బ్యాచ్ అక్కడ మన దగ్గరకు వచ్చేసి బీజేపీ ఎంత పెద్ద పార్టీ పార్టీ బీజేపీ అనేటువంటి పార్టీ తెలుగు వాళ్ళకి ద్రోహం చేసిన పార్టీ అందరూ నో డౌట్ వాళ్ళతో అవసరం ఉందంతే మనకి వాళ్ళు నిజంగా ప్రజల మీద వాళ్ళకి సిగ్గుంటే వాళ్ళు ఎవరినైనా పొత్తిట్టుకుంటాం కానీ పెట్టుకోకూడదు మీకు ఏం ఇప్పుడు సపోజ్ మీరు నాకు ఇంకో నా గునుకో ఇదే సార్ మీరు నాకు నేను ఏం చేశారు నేను ఇది చేస్తున్నారని చెప్పి అంటాను కదా ఒక మాట వాళ్ళు అలాగన్నా మీకు నేను ఏం చేయలేదు కదా మీకు అన్యాయం చేశాం కదా దొంగోడు వెనకాల ఉన్నాం మేము కరపండి నల్లాలు మీ రాష్ట్రం అమరావతి నాశనం చేసాం పోలవరం పడకేయించాం రైల్వే జోన్ ఇవ్వలేదు విభజన హామీలు ఇవ్వలేదు అన్నట్లకన్నా ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ విక్రమ్ మెటీరియళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు తలవటానికి కూడా వాళ్ళకి హక్కు లేదు తెలుసా సర్దార్ వల్లభాయ్ పటేలు రాజాభరణాలు రద్దు చేసి వాళ్ళకి సంస్థానాలు రద్దు చేసి వాళ్ళ రాజాభరణాలు ఇప్పించాడు స్వతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంట్లో అది ఎత్తేసారు రాబా రాజాభరణాలు రద్దు చేస్తారంటే ఒక మాట చెప్పాడు ఆయన భారత పార్లమెంటు మనం ఒక పార్లమెంట్లో ప్రజలందరికీ విశ్వాసం ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్లో మనం ఒక హామీ ఇచ్చాం సంస్థానాలు రద్దు చేసి మీకు రాజాభరణాలు ఇస్తున్నామని ప్రకటించాం వాళ్ళ దాన్ని మన మాట తప్పితే ఈ దేశ ప్రజల్ని ఎవరిని నమ్మాలి అటువంటి వ్యక్తిని తోటి వీళ్ళు మీ విగ్రహం పెట్టం యూనిటీ ఆఫ్ ఇండియా స్టాట్యూ ఇలాంటి మాటలు మాట్లాడొచ్చండి మాట్లాడచ్చండి భారత పార్లమెంట్లో ప్రథమ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ప్రత్యేక హోదా ప్రకటించాడు విభజన హామీలు ప్రకటించాడు ఆయన వాటిని తొంగలో తక్కినా ఈ దేశాన్ని పాలించే అర్హత ఉందా దీనికి సమాధానం చెప్పాలి మాట్లాడాలి అటువంటి వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సి రావడం రాజకీయ పార్టీల దురదృష్టం దాన్ని మనం ఆహ్వానించాల్సి రావడం మన దురదృష్టం దీన్ని వేడుకగా చూస్తే వస్తే కొండ పోతే వెంటుకొని కొంతమంది కోతి శాస్త్రలు చేయడం అనేటువంటిది మొత్తం ప్రజల దురదృష్టం మీరు చెప్పిన దాన్ని బట్టి కూడా వస్తున్న కొన్ని రీకల్ని బట్టి కూడా పొత్తుల కోసం ఆరాటపడుతున్న తెలుగు పార్టీని చూసి తెలంగాణలో పొత్తు పెట్టుకోవాలి బీఆర్ఎస్తో అంటే మాకు పది ఎంపీ స్థానాలు ఇవ్వాలని ఏపీలో పొత్తు పెట్టుకోవాలంటే టీడీపీతో ఆరు స్థానాలు ఎంపీ స్థానాలు ఇవ్వాలని చెప్పేసి అంటే వాళ్ళ బలాన్ని మించి కోరికలు కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి ఎనీవే మరి చూడాలి ఏపీ రాజకీయాలు కేంద్రం చేతుల్లోనే ఉంటాయా లేదో సొంతంగా మనగలుగుతాయా చూడాలి థ్యాంక్ యూ సార్